కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. ముందుగా CMD news ప్రేక్షకులకి, వీక్షకులకి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇందులో భాగంగా మనం ఇప్పుడు కావలి శివాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ 2వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అనేక పూజా కార్యక్రమాలు, సేవలు చేస్తున్నారు. అయితే అందులో భాగంగా మొదటి రోజు 3వ తారీఖు శేషసేవ, 4వ తారీఖు భృంగీశ్వర సేవ చేశారు. అలాగే 5వ తారీఖు హంసవాహన సేవ చేశారు. 6వ తారీఖు మృగరాజు సేవ చేశారు. 7 రావణేశ్వర సేవ, 8వ తారీఖు వచ్చేసి మహాశివరాత్రి నంది సేవ చేశారు. అందులో భాగంగా ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని నంది సేవ ఈరోజు చాలా ప్రత్యేకమైన సేవ, మహాశివరాత్రి కాబట్టి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేశారు. ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. ఈ టెంపుల్ దగ్గర ఎలా ఉంది, లోపల భక్తులు ఎలా ఉంది, ఎలా వచ్చినారు, ఎటువంటి పూజ చేశారు, నంది సేవ యొక్క ప్రాముఖ్యత ఏంటి అన్నీ కూడా మనం పూజారిని అడిగి తెలుసుకుందాం. అలాగే అందులో 9వ తారీఖు వచ్చేసి రేపు కళ్యాణం అంట స్వామివారికి. అదే రోజు సాయంత్రం ఏనుగు సేవ చేస్తారు. 10వ తారీఖు రథోత్సవం సేవ చేస్తారు. అది 10వ తారీఖు సాయంత్రం వచ్చేసి చంద్రమండల వాహన సేవ చేస్తారంట. అలాగే 11 అశ్వసేవ, 12 తెప్పోత్సవంతో ఈ పూజా కార్యక్రమాలు, ఈ సేవలన్నీ కూడా ముగిస్తారు. 12వ తారీఖు తోటి చివరిగా తెప్పోత్సవం చేసి ఈ సేవలన్నీ కూడా ముగిస్తారు. అయితే లోపలికి వెళ్ళి తెలుసుకుందాం భక్తులు ఎలా ఉంది, సేవలు ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఇంకా ప్రతి సంవత్సరం కూడా అనేక పూజా కార్యక్రమాలు స్పెషల్గా చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి పూర్తి సమాచారం మా CMD news ప్రతినిధి సుకన్య అందిస్తారు.
మరి ఈ రోజైతే మనం కావలిలో ఉన్న పాతూరు శివాలయం దగ్గరకు వచ్చేస్తున్నాము. ఇక్కడ ఈ శివరాత్రి సందర్భంగా జరిగే ఆ కోలాహలాన్ని అందరికీ కూడా మీ అందరికీ చూపించాలని చెప్పి అయితే నేను వచ్చేసాను. మరి ఇక్కడ ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే వచ్చే భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులే లేకుండా, ఎండకి ఇబ్బందులు దాహంతో కానీ లేకపోతే పాదరక్షల కోసం కానీ దేనికైనా ఇబ్బంది పడకుండా మరి ఇక్కడ కొన్ని సేవా సంస్థల వాళ్ళు మా పాలు, మజ్జిగ అండ్ అలాగే చెప్పుల స్టాండు ఇవన్నీ కూడా కొంతమంది ముందుకొచ్చి దీన్ని ఉచితంగా ప్రజల కోసం ఏర్పాటు చేయటం జరిగింది. సో మరి ఇప్పుడైతే మనం శివాలయంలోకి ఎంట్రన్స్ అయిపోతున్నాము. మరి ఈ లోపలికి వెళ్ళి ఇక్కడ పూజా కార్యక్రమాలు ఇవి ఎలా జరుగుతున్నాయో తెలుసుకుందాం, వచ్చేసేయండి. సో మార్నింగ్ నుంచి ఇక్కడ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉందండి. నుంచోడానికి కూడా ప్లేస్ లేని సమయం వలన ఇప్పుడు క్రౌడ్ తగ్గిన తర్వాత మీ అందరికీ మా శివయ్యని చూపిద్దామని అయితే నేను ఈ టైంలో వచ్చాను. ఇప్పుడైతే చాలా వరకు క్రౌడ్ తగ్గింది. సో మీరు చూస్తున్నట్లయితే ఎంట్రన్స్లోనే మనల్ని దీవించటానికి నటరాజ స్వామి వారు అలంకరణలో వేచి ఉన్నారు. సో మనం లోపలికి వెళ్ళి మన అసలు శివయ్యని కూడా ఎలా ఉన్నారో ఈరోజు వీక్షించేద్దాం.
నమస్తే సార్.
నా పేరు సురేష్ బాబు అండి. నాది కావలండి. నేను 10 సంవత్సరం, నా పేరు సురేష్ బాబు అండి. నేను 10 సంవత్సరము రుద్రపాద సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దర్శనం కోసం శివరాత్రికి వస్తాను. ఉదయం నుంచి దర్శనం, ఉదయం నుంచి నేనేం తినలేదండి, ఉపవాసం అండి. శివయ్యకి పోయిన శివరాత్రికి నా అబ్బాయికి అనుకున్న పనులు, నా అనుకున్న పనులు జరిగాయి. ఇక్కడ ఏంటంటే కొడి ముద్ద ముఖ్యము, ధ్వజారోహణ ముఖ్యము. కొడి ముద్ద తింటే ఆరోగ్యం ఉంది కానీ ఉద్యోగం కానీ అనుకున్న పనులు నెరవేరుతున్నాయి. ఈరోజు మహాశివరాత్రి రాత్రి 12 గంటలకు లింగోద్భవం జరుగుతుంది, కనుల పండుగ జరుగుతుంది. ఆ దర్శన భాగ్యం నేను వస్తానండి, ప్రతి సంవత్సరం వస్తానండి. శివయ్య నిజంగా ఇక్కడ రుద్రపాద క్షేత్రం ఉన్నాడండి. అనుకున్న భక్తులకి అన్నీ నెరవేరుతున్నాడు. మా పాపకి ఎంపీసీ సీట్ వచ్చింది, ఉద్యోగం ఉన్నత చదువు వచ్చింది, ఆ అబ్బాయికి అయిపోతుందండి ఈ సంవత్సరం. ఓం నమః శివాయ. నేను ఇట్లా టీచర్నండి నేను. ఓం నమః శివాయ.
Thank you sir. మరి ఇదైతే పాతకాలం శివాలయం, నాకైతే చాలా నమ్మకం ఎక్కువ. మా పిల్లల చదువు విషయం దగ్గర నుంచి ఉద్యోగం వరకు కూడా అన్నీ నేను ఇక్కడికి వచ్చి మొక్కుకున్నానండి, నాకు అన్నీ నెరవేరాయి. అందుకే ఏ రోజు కానీ కాకపోయినా శివరాత్రి రోజు ఖచ్చితంగా వచ్చి నేను ఈ పూజ అయితే నిర్వహించుకుంటాను అని చెప్పి మరి ఆ భక్తుడైతే చాలా ఆనందంగా తెలియజేస్తున్నాడు. సో మరి ఇంకా కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. సో మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే జనాలందరూ కూడా అభిషేకం కోసం వేచి ఉన్నారు. ఆల్రెడీ మన శివయ్య స్వామికి రుద్రాభిషేకం జరుగుతూ ఉంది. సో మీకు అది నేను చూపించడానికైతే అది మీకు వీలు కాని పరిస్థితి. సో అక్కడంతా చాలా రష్గా ఉంది. వీళ్ళందరూ కూడా ఆ రుద్రాభిషేకం కోసం వేచి ఉన్నారు. సో ఇక్కడ ఈ జనాలను అడిగి కూడా మనం ఇక్కడ వాతావరణం ఎలా ఉంది, ఇక్కడ పూజలు ఎలా జరుగుతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ఇక్కడ ఈ ఆలయ ప్రధాన అర్చకులు శశి గురుకులు గారు మనతోటి ఉన్నారు. ఈ ఆలయ విశిష్టత గురించి, ఈ రోజు జరిగే కార్యక్రమాల గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
శ్రీ దుర్గా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థాయ నమః. కావలి శివాలయం శ్రీ దుర్గా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు గత 7 రోజులుగా జరుగుతున్నాయి. ఇవి 11 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో మన కావలి 11 రోజులు ఉత్సవాలు జరగడం విశేషము. ఇంకా మిగిలిన చోట్ల 5 రోజులు, 3 రోజులు, ఇంకా వీలైతే 2 రోజులు అట్లా చేస్తుంటారు. కానీ మన దేవస్థానంలోనే 11 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఈ యొక్క ఉత్సవాల్లో స్వామివారికి ఫస్ట్ రోజు అంకురార్పణానికి కార్యక్రమం జరిగింది. పక్క రోజు ధ్వజారోహణ. ఈ యొక్క ధ్వజారోహణ అంటే ఆ యొక్క ధ్వజము ఎగరవేసిన తర్వాత ఆ యొక్క దేవతలందరూ ఆ యొక్క ధ్వజపటంలోకి ఆహ్వానించి వారందరూ ఈ యొక్క ప్లేస్లో కొలువై ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాల్లో మెయిన్గా స్వామిని దర్శనం చేసుకుంటే సకల దేవతల కరుణా కటాక్షాలు ఉంటాయంటే అదే ఈ యొక్క ధ్వజపటం ఎగరేసినందువల్ల ఆకాశంలో పోయేటటువంటి ప్రతి దేవత ఇక్కడ ఏదో ఉత్సవాలు జరుగుతున్నాయి, ఈ వేడుకలు మేము కూడా చూద్దాము అని చెప్పి వచ్చి అక్కడ ఉండేటటువంటి స్వామివారిని దర్శించుకొని ఈ అక్కడికి వచ్చేటువంటి భక్తులందరినీ ఆశీర్వదిస్తారని ప్రసిద్ధి. ఆ కార్యక్రమం అయిపోయింది. పక్క రోజు భృంగీశ్వర సేవ గ్రామోత్సవం జరిగింది. ఆ తర్వాత రోజు హంసవాహన సేవ గ్రామోత్సవం జరిగింది. మొన్న రావణేశ్వర సేవ గ్రామోత్సవం జరిగింది. ఈరోజు నిన్న మొన్న మృగరాజ వాహన సేవ జరిగింది. నిన్న రావణేశ్వర సేవ గ్రామోత్సవం జరిగింది. ఈరోజు తెల్లవారు మహాశివరాత్రి. ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు అత్యంత పవిత్రమైనది మరియు ముఖ్యమైన ఘట్టం. ఈ యొక్క ఇదే రోజు మనకి ఇక్కడ ఏంటి అంటే నంది సేవ అనేటువంటి కార్యక్రమం రావడం అనేటటువంటి శివరాత్రి రోజు నంది సేవ ఉంటుంది, ఉండదు ఎక్కడ కూడా. ఎందుకంటే ఇతర చోట్లంతా ఏదో ఒక సేవ చేస్తారు. ఎందుకు ఇక్కడ మనకు ఫస్ట్ నుంచి కూడా నంది వాహనంపై స్వామివారు ఈ శివరాత్రి రోజు వేంచేపు చేసి పూర్వవీధుల్లో తిరుగుతారు. అది ఇక్కడ విశేషము. తర్వాత మన ఈ స్వామి తులువ మరియు చోళరాజుల దగ్గర స్వామివారు అప్పట్లో ఒక రాజు ఈ యొక్క ఇది కావలి అంటారు. కావలి అంటే ఏంటంటే ఈ పక్క నుంచి రాజులు ఆ పక్క రాజులు అందరూ కలిసి ఇక్కడ కాపలా ఉండేవాళ్ళు అనమాట. కాపలాగా ఉండేవాళ్ళు. ఈ యొక్క కాపలా సరిగ్గా ఉందా లేదా ఒక మారు వేషంలో ఒక రాజు ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ బాగుందని చెప్పి ఆ యొక్క పానువట్టం అంటారు. స్వామివారి యొక్క పానువట్టం అంటే లింగాకారం వేరు, పానువట్టం వేరు. ఆ పానువట్టం మీద తలకాడ అనుకొని దాని మీద పడుకొని నిద్రపోయాడు. నిద్రపోయినప్పుడు ఆ యొక్క కలలో ఈ యొక్క ఈశ్వరుడు కనిపించి చెప్పాడు అనమాట, అయ్యా ఈ నువ్వు పడుకుంది నా యొక్క కాళ్ళ దగ్గర పడుకొని ఉన్నావు, అందుకని నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాను. ఈ యొక్క పానువట్టానికి సరిపోయేటువంటి లింగాకారము నర్మదా నదిలో ఈశాన్య భాగంలో ఉంది, అక్కడి నుంచి తీసుకొచ్చి నన్ను ఇక్కడ ప్రతిష్ఠించవలసిందని చెప్పాడు. అప్పుడు ఆ యొక్క ఏరియాకు పోయేసి చూస్తే ఇక్కడ లింగాకారం దొరికింది. ఆ యొక్క లింగాకారాన్ని అప్పట్లో ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి వంశపారంపర్య ధర్మకర్తలు మరియు అనువంశిక ధర్మకర్తలు మరియు వ్యవస్థాపక ధర్మకర్తలు మరియు మా యొక్క కుటుంబము, నాది 13వ తరం. ఇప్పుడు 13 తరాల నుంచి మేము ఆ యొక్క ఈశ్వరుడికి సేవ చేస్తున్నాము. ఈ వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు కానీ ఇతర ఇతర కార్యక్రమాలను కానీ దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఆ యొక్క దిగ్విజయంగా జరగడానికి కూడా ఆయన యొక్క కరుణా కటాక్షాలే. ఎందుకంటే ఆయన కరుణా కటాక్షాలు లేకపోతే మనం ఏం చేయలేము. అది కాకుండా ఆయన కోపిష్టి. మనం ఏదైనా చిన్న తప్పు చేశామంటే వెంటనే ఆ పవర్ చూపించేస్తాడు, వెంటనే ఏదో ఒక రూపంలో తన కోపం చూపించేస్తాడు. అందుకని మనము ఇక్కడికి వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండి స్వామివారిని దర్శనం చేసుకొని పోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈరోజు అనగా శివరాత్రి యొక్క విశిష్టత ఏమిటంటే స్వామివారు బ్రహ్మ విష్ణువు ఇద్దరు కలిసి నేను గొప్ప నేను గొప్ప అని అరుచుకున్నారు. అప్పుడు ఒక అమృత వాణి లోపల నుంచి ఒక మాట చెప్తుంది, అయ్యా మీరిద్దరు ఎవరికి ఎవరు తీసిపోయేవాళ్ళు కాదు, కాకపోతే ఒక పని చెయ్యండి, మీకు మీ మధ్యలో ఒక స్తంభం ఏర్పడింది, ఆ యొక్క స్తంభము పై భాగాన్ని పై భాగాన్ని కానీ కింద భాగాన్ని కానీ దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళకే ఈ యొక్క గొప్ప అనేటటువంటిది చెప్తామంటారు. అప్పుడు బ్రహ్మ తన హంసవాహనంపై వెళ్ళి ఆకాశం దాటుకొని వెళ్ళిపోతున్నాడు. ఎంత దూరం పోయినా దాని యొక్క అంతు తెలియలే. ఇక్కడ వరాహావతారంలో విష్ణుమూర్తి భూమిని తవ్వి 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 ఎంత తవ్వినా ఆయనకు కూడా అంతుపట్ల ఎంత దూరమో పోయాడు. అన్ని లోకాలన్నీ భూలోకంలో ఉండే కింద పైకి ఉండే లోకాలన్నీ తీసేశాడు, అయిపోయింది. ఆ తర్వాత పైకి కూడా పోయి పోయి ఆయన వల్ల కాల చూసేసి ఇద్దరు వచ్చేసారు అనమాట. వచ్చిన తర్వాత అడుగుతారు ఈశ్వరుడు దానిలో నుంచి వచ్చి అడుగుతాడు అనమాట, ఈ యొక్క చూశారా అని. విష్ణుమూర్తి నేను చూడలేదని ఒప్పుకుంటాడు. బ్రహ్మ నేను చూశానని చెప్తాడు. బ్రహ్మకి సాక్ష్యం అంటే మొగలి పువ్వు ఈశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి పువ్వు. ఆ యొక్క పువ్వుని అడుగుతాడు అనమాట. అది చూశానని చెప్తుంది. ఆ తర్వాత గోవు అభిషేకం చేసుకుని వస్తుంటే గోవుని అడుగుతారు, గోవు కూడా చూశాడని చెప్తుంది. అప్పుడు ఈ యొక్క వీళ్ళిద్దరిని చూసిన తర్వాత మీలో గొప్ప ఎవరయ్యా అంటే చూడలేదని ఒప్పుకున్న ఆయన గొప్ప, మీరు ఎవరు చూడలేకపోయారు కాబట్టి మీరే, నువ్వు విష్ణుమూర్తే గొప్ప, కానీ నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి ఈ యొక్క ప్రపంచంలో ఎక్కడ కూడా నీ యొక్క దేవస్థానం అనేటటువంటిది లేకుండా శాపం పెట్టాడు. ఈ యొక్క గోవుకేమో మొహం చూస్తే అది గోవు ఏం చేస్తుందని తెలియగలదు కదా, మొహం పైపేమో మొహంతో చూడలేదని చెప్తుంది, తోకతో చూసాడని చెప్తుంది. అందుకని మొహానికి పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి, తోకకేమో మంచి జరుగుతుంది అనేసి శాపం పెట్టి ఆ తర్వాత మొగలి పువ్వుకి ఆయనకి ఈశ్వరుడికి పూలల్లో కల్లా అత్యంత ప్రీతికరమైన పువ్వు ఏదైనా ఉందంటే మొగలి పువ్వు. ఆయన అంత ప్రీతి మాత్రంగా చూసుకుంటాడు ఆ పువ్వుని. ఆ పువ్వు నాకు పనికిరాదని చెప్పేసి పూజకి నిరాకరిస్తాడు. ఈ దేవతలందరూ కలిసి మళ్ళీ పోయి అడుగుతారు, అయ్యా ఆవు నిత్యము లక్ష్మీ స్వరూపం అందరూ పూజ చేస్తారు, ఆమెని ఆ విధంగా శాపం చేసావు, రోజు చూస్తే పోయే పని ఇంకేందని చెప్పి అడిగిన తర్వాత శాప విమోచనం చెప్తాడు. బ్రహ్మకేమో తన యొక్క పరివారంలో అంటే మన దేవస్థానంలో ఒక ఈ పక్క బ్రహ్మ సన్నిధి కూడా ఉంది. ఆ విధంగా నా యొక్క పరివారంలో తప్పితే ఇంకెక్కడ నీకు గుడి ఉండదని చెప్పి శాపం పెట్టాడు, విమోచనం చెప్పాడు. ఆవుకేమో ఒక పొద్దున్నే నిద్ర లేచి ఆవు మొహం చూస్తే పంచమహాపాతకాలు చుట్టుకుంటే, తోక చూస్తే అంత మంచి జరుగుతుందని ఆ విముక్తి చేశాడు. మొగలి పువ్వుకి విశిష్టత ఏం చెప్పాడంటే, ఒక ఈరోజు ఈ మహాశివరాత్రి రోజు స్వామివారికి మొగలి పువ్వుతో పూజ చేస్తే ఆయనకి ఇష్టమైన పువ్వుతో పూజ చేసినట్టు అవుతుంది. ఈ ఒక్క రోజు మటుకే మొగలి పువ్వుకు అర్హత కల్పించాడు, మిగిలిన రోజులు ఇంకా మొగలి పువ్వు పూజ చేయడానికి పనికిరాదు స్వామివారికి. ఆ ఒక్క విషయం ఇది ఈ యొక్క రాత్రి 1 గంటకు, ఈ రోజు రాత్రి 1 గంటకు స్వామివారికి మహాలింగోద్భవం కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క లింగోద్భవం అయిన తర్వాత తదుపరి అతి వైభవోపేతంగా నందీశ్వర స్వామివారు నంది వాహనంపై స్వామివారు పురవీధుల్లోకి వస్తారు. ఆ తర్వాత రేపు 9 గంటలకు స్వామివారి కళ్యాణం ఉంటుంది. ఈ యొక్క కళ్యాణం అయిన తర్వాత ఏనుగు సేవ గ్రామోత్సవం ఉంటుంది.
10వ తేదీ రథోత్సవము. ఆ రోజు రాత్రికి స్వామివారు చంద్రమండల వాహనంపై ఊరేగుతారు. ఆ తర్వాత రోజు అతి పవిత్రమైనటువంటి మహాదేవ పుష్కరిణిలో స్వామివారికి త్రిశూల స్నానం ఉంటుంది. ఆ తర్వాత అదే రోజు రాత్రికి స్వామివారికి అశ్వవాహనంపై ఊరేగింపుగా వెళ్తారు. ఆ తర్వాత రోజు 12వ తేదీ స్వామివారు దాని స్వామివారి యొక్క ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా మన దేవస్థానంకి సంబంధించినటువంటి సంయుక్తంగా ఉండేటటువంటి ఒక సంస్థ శ్రీ శివగామిని సమేత ఆనంద నటరాజ స్వామి స్వామి సాంస్కృతిక సేవా సంఘం వారి సౌజన్యంతో అన్నసంతర్పణ ఉంటుంది. ఈ యొక్క అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఆ తర్వాత అన్నసంతర్పణ, ఆ తర్వాత రోజు రాత్రికి, ఆ రోజు రాత్రికి స్వామివారు ఈ తెప్పోత్సవం ఉంటుంది. తెప్పోత్సవం ఆ తర్వాత అదే రోజు రాత్రికి ఏకాదశి అవుతా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. బ్రహ్మ ఉత్సవాలంటే ఈ యొక్క బ్రహ్మ చేత జరపబడేటువంటి ఉత్సవాలని ప్రసిద్ధి. బ్రహ్మే ఇక్కడ యాజ్ఞికం చేస్తాడనమాట. మన మనుషులు పెట్టుకొని చేయించుకున్నాం. అప్పట్లో పాత రోజుల్లో, ఆ రోజుల్లో ఏంటంటే బ్రహ్మ ఈ యొక్క బ్రహ్మ ఉత్సవాలు ప్రారంభించేది బ్రహ్మ చేత చేయబడతాయి ఈ ఉత్సవాలు. అందువల్ల బ్రహ్మ ఉత్సవాలు అని పేరు పడింది. ఈ ఉత్సవాలు 11 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ దీంతో పాటు యొక్క దేవస్థానంలో నవరాత్రులు, కార్తీక మాసోత్సవం, అన్నాభిషేకం, ధనుర్మాసం ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి. ఇవన్నీ స్వామివారి విశేష రోజుల్లో అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కుదురుగాక.
ఇక్కడ ఎంతో మందికి తెలియని ఆలయ విశిష్టత గురించి కానివ్వండి, ఈ శివరాత్రి విశిష్టత గురించి అండ్ ఈ బ్రహ్మోత్సవాల గురించి ఎంతో చక్కగా వివరించిన శశిస్వామి గారికి మా CMD news తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో ఈ శివరాత్రి నాడు ఈ ఆలయ విశిష్టత గురించి అన్నిటి గురించి బాగా తెలుసుకున్నారు కదా. మరి దేవుణ్ణి చూసే ప్రయత్నం అయితే మీకు చూపించలేకపోయాము, ఎందుకంటే ఇక్కడ నిష్టగా అభిషేకాలు అవి జరుగుతున్నాయి. సో మనకైతే పర్మిషన్ ఇవ్వలేదు. సో మీ అందరికీ కూడా మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ కెమెరామ్యాన్ బాలాజీ గారితో CMD news Sukanya.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.